హల్లెలూయా.
సంతోషంతో యెహోవాను సేవించుడి.
చిన్న మాట చెప్తాను, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఆయనే మనల్ని పుట్టించాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సమస్త దేశములారా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ 100వ కీర్తనలో నేను చదువుతున్నప్పుడు నాకు ఒక పాట గుర్తొచ్చింది. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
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 లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నీ పాడెదా. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నీ పాడెదా. ఎంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై, ఎంతవరకు నా బ్రతుకులో నువ్వు చేసిన మేళ్ళకై, లెక్కించలేని స్తోత్రముల్ ఎల్లప్పుడూ నీ పాడెదా. ఆకాశమాకాశం దాని అందున్న ఆకాశము, ఆకాశమాకాశం దాని అందున్న ఆకాశము, భూమిలో నివసించువన్నీ దేవా ఎల్లప్పుడూ నిన్నే పొగడును. భూమిలో నివసించువన్నీ దేవా ఎల్లప్పుడూ నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నీ పాడెదను. హల్లెలూయా. దేవుడికి మనం ఎంత కృతజ్ఞత ఇచ్చినా మనం ఇంకా ఆయన రుణము తీర్చలేము. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, యవనస్తులు అయిన ఫ్రెండ్స్ ఉన్నారు. హల్లెలూయా. వాళ్ళు ఈ రోజున కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. వాళ్ళు కొన్ని అనారోగ్యాల కారణాల వల్ల, కొంతమంది కొన్ని దురలవాట్ల వల్ల, కొన్ని యాక్సిడెంట్ల వల్ల నాకు తెలిసిన వాళ్ళు చాలామంది భూమి మీద లేరు. హల్లెలూయా. కొన్ని కొన్ని అనారోగ్యాలు మనిషిని ఆ దుమ్ముకి ఆ చర్మం అలా అంటుకుని ఉండి అందమంతా క్షీణించిపోయి రోగాల చేత, కొన్ని దురలవాట్ల చేత ఆరోగ్యం కోల్పోయి ఎంతోమంది మన వయసులో ఉన్నవాళ్ళు చాలామంది భూమి మీద లేరు. హల్లెలూయా. ఈరోజు మనం బ్రతికున్నామంటే, హల్లెలూయా, ఈరోజు మనం జీవిస్తున్నాం, ఈ రోజున మనం ఆశలు తీరుతున్నాయి, అనుకున్నవన్నీ జరుగుతున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాం అంటే కారణం యేసుక్రీస్తు వారి యొక్క కృప మాత్రమే. హల్లెలూయా. కాబట్టి రెండోది ఏంటంటే సమస్త దేశాలు కూడా ఉత్సాహధ్వని చేయాలి, ఆయన సంతోషంతో ఆయన సేవించాలి. హల్లెలూయా. అంతేకాదు కానీ ఉత్సాహంతో ఆయన సన్నిధికి రావాలి. హల్లెలూయా. ఈరోజు బాగా కూలింగ్, పొద్దున్నే పెద్దాపురం వెళ్ళాలి. హల్లెలూయా. ఎంత కూలింగ్లో నిన్నంతా 2 రోజుల నుంచి చిన్న పని మీద తిరగడం వల్ల అలసిపోయి ఉన్నా. హల్లెలూయా. కూటాలు జరుగుతున్నాయి ఒక పక్క నుంచి. హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. కొన్నిసార్లు మనకి బద్ధకం నీరసం కూడా వచ్చేద్దాం, అవునా కదా? నిజం చెప్పాలంటే హల్లెలూయా. ఈరోజు మనం ఇక్కడికి వచ్చి ఆరాధిస్తున్నాం అంటే అది నువ్వు నేను రాలేదు, దేవుడే నిన్ను బలపరచాలని తీసుకొచ్చాడు అంతే. హల్లెలూయా. మనం ఏదో వచ్చేసాం అనుకున్నాం చాలాసార్లు. హల్లెలూయా. కాబట్టి దేవుడే మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన జీవజలాల ఓటల దగ్గర తీసుకొచ్చి, హల్లెలూయా, ఆయన జీవజలాల ఓటల దగ్గర నిన్ను నువ్వు ఎండిపోకుండా నువ్వు పచ్చగా ఉండేటట్లు దేవుడి గుడికి నిన్ను తీసుకొస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి మీరు, నేను, లోకంలో ఉన్న వారందరూ యెహోవాను బట్టి అతిశయపడాలి. హల్లెలూయా. యెహోవా నామాన్ని కీర్తించాలి, యెహోవా నామాన్ని ఘనపరచాలి. హల్లెలూయా. ఎందుకంటే ఆయన సత్యము తరతరములు ఉండును, ఆయన కృప నిత్యము ఉండును. హల్లెలూయా. నిజంగా మనం కొన్నిసార్లు అనాలోచనలు, కొన్నిసార్లు బలహీనతలు, కొన్నిసార్లు పాపాలు, హల్లెలూయా, తలంపులు, హల్లెలూయా, ఇవన్నీ యేసు ప్రభు దగ్గర ఒప్పుకునే కదండి వస్తున్నాం మనం. ఒప్పుకుంటే ఆయన క్షమిస్తున్నాడు, కానీ మనం దూరం చేసుకుంటున్నాడా? ఆదరించి క్షమిస్తున్నాడు. హల్లెలూయా. మళ్ళీ మళ్ళీ ఆయన సన్నిధి రెక్కల నీడలో మనల్ని చేర్చుకుని మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. మనలో ఉన్న పాపాలను ఆయన మనం తోసివేస్తున్నాడా? మనలో ఉన్న పాపపు ఆలోచనలను మనం తోసివేస్తున్నాడా? మళ్ళీ మనల్ని మనం క్షమాపణ అడిగితే క్షమించి, పశ్చాత్తాపడితే క్షమించి, మళ్ళీ మనల్ని నూతనమైన ఆశీర్వాదాలతోటి నింపుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి నేను నా ఇంటి వారు యెహోవాని కనపరచాలి. ప్రతి వారికి కృతజ్ఞత హృదయంతో కృతజ్ఞత అర్పణలు. హల్లెలూయా. దేవుని సన్నిధికి ఖాళీ చేతులతో కానీ ఖాళీ హృదయంతో రాకూడదు. మనకు అవన్నీ గుర్తు రావు కదా. మనం ఏమో ఏంటంటే ప్రతిరోజు జరిగిపోతున్నా హాయిగా ఆనందంగా జరిగిపోతుంది అనుకున్నాం. కానీ యేసుక్రీస్తు వారి కష్టం వల్ల ఒక బిడ్డ బాగుపడ్డాడంటే వెనకాల తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి, వాళ్ళ కష్టం ఉంటుంది. అలాగే అన్నీ ఉచితంగా ఇవ్వడం వల్ల, హల్లెలూయా, ఉచితంగా ప్రేమించడం వల్ల, ఆయన ఉచితంగా మన కొరకు ఆయన మనల్ని కొనుక్కోవడం వల్ల మనం ఈ రీతిగా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మనం కృతజ్ఞత కలిగిన వారుగా ఉండాలి. అన్ని విషయాల్లో దేవుణ్ణి మనం ఘనపరచాలి, అన్ని విషయాల్లో దేవుణ్ణి మహిమపరచాలి, అన్ని విషయాల్లో ఆయన్ని మనం స్తుతించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ఆయనే లేకపోతే మనమే లేము. ఆయనే మనల్ని పుట్టించాడు. హల్లెలూయా. ఆయనే మనల్ని పుట్టించాడు. మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము. హల్లెలూయా. ఆయనే మన పోషకుడు. చాలాసార్లు చాలామంది రైతులు కత్తికి దండం పెడతారు, కొడవలు దండం పెడతారు, గడ్డి దండం పెడతారు, ధాన్యం బత్తాలకి దండం పెడతారు, సంచులకు దండం పెడతారు. హల్లెలూయా. కానీ పదునైన వర్షం ఆకాశం నుంచి కురిపించి, హల్లెలూయా, రాళ్ళలాగా ఉన్నటువంటి మట్టిని, ఎండకు ఎండిపోయిన మట్టిని సారవంతంగా చేసి ఆ ఆకాశం నుంచి నీరు పోసి ఆ నీరు చినుకుల్ని ఆ మట్టిలో కలిపి బియ్యం గింజల్లాగా మనకి నోటికి అందిస్తున్న చూసారు, ధాన్యాన్ని పండించి నోటికి అందిస్తున్న దేవుణ్ణి మాత్రం స్తుతించలేకపోతున్నాం. హల్లెలూయా. కాబట్టి ఆయనే మన కర్త, కర్మ, క్రియనుడు. హల్లెలూయా. ఆయన లేకుండా మనం ఏమీ చేయలేం. ఈ రోజు వరకు మన ఆశలు తీరుతున్నాయన్నా, మనకున్న అన్నీ జరుగుతున్నాయన్నా, హల్లెలూయా, ఈ రోజున మనకు మన హృదయాన్ని మేలు చేసి, హల్లెలూయా, ఒక మాట, చిన్న మాట చూడండి, తప్పుపోయిన గొర్రెలు లాంటి మనల్ని అందరినీ ఆయన చేరదీసి ఆయన సన్నిధిలో నివసింపజేసేటువంటి కృప ఇచ్చాడు. కాబట్టి ఈ రోజు ఈ ఆశీర్వాదాలు అన్నింటికే కారణము యేసుక్రీస్తు వారి యొక్క కృప మాత్రమే. హల్లెలూయా. కాబట్టి ఆయనకే మన హృదయం నుంచి వచ్చే స్తుతి, మన హృదయంలో ఉన్నటువంటి కృతజ్ఞతకే, మన జీవితంలో ఉన్నటువంటి మేలులకే కారణం ఆయన. కాబట్టి ఆయనకే మన హృదయపూర్వకంగా ఆయన మనం స్తుతించాలి, కీర్తించాలి, కృతజ్ఞత చెప్పాలి, ఆరాధించాలి. హల్లెలూయా. ఆయన స్తుతించకుండా ఉంటే అది మనకు ఆశీర్వాదం కాదు. హల్లెలూయా. ఆయన కృతజ్ఞత మనం తిరిగి ఇవ్వకపోతే మనం ఎందుకు బతికినా అనవసరం, బతకపోయినా అనవసరం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన బ్రతికున్న ప్రతి వాడు, సజీవుడు ఉన్న ప్రతి మనిషి, ఆహారం తిని బతుకుతున్న ప్రతి మనిషి, ఆరోగ్యంగా ఉన్న ప్రతి మనిషి యేసునే ఆరాధించాలి. హల్లెలూయా. హల్లెలూయా. ఆయనే మనకు దేవుడు. హల్లెలూయా. ఆయన తప్ప వేరొక దేవుడు మనకి ఎవడో లేడు. హల్లెలూయా. ఆయనే మన స్తుతులకు ఆధారభూతుడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దేవుడు స్తుతి మహిమ పొందును గాక. హల్లెలూయా. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి.